ప్రభాస్ జీవితంలోనే ఈ సినిమా ఒక చరిత్రలా నిలిచిపోతుంది అంటూ కల్కి మూవీ చూసి ప్రభాస్పై రవితేజ సంచలనమైన కామెంట్స్. మాస్ మహారాజా రవితేజ గారు ఇలాంటి కీలకమైన వ్యాఖ్యలు చేసేసరికి ఈ వ్యాఖ్యలు కాస్త ఇప్పుడు మాత్రం నెట్టింట చాలా చాలా వైరల్గా మారుతూ ఉన్నాయి. kalki 2898 AD ఈ కొత్త ప్రపంచం అందరినీ కూడా ఎప్పుడెప్పుడు ఆ ప్రపంచంలోకి తీసుకువెళ్తుందా అంటూ అందరూ కూడా ఎంతగానో ఈగర్గా వెయిట్ చేశారు. ఎట్టకేలకి ఈ సినిమా మాత్రం ఎంతో గ్రాండ్గా జూన్ 27వ తేదీన రిలీజ్ అవ్వడం మాత్రమే కాకుండా అందరి ఊహలకి తగ్గట్టుగానే అంచనాలను మించేసిపోయి అందరినీ కూడా మరొక కొత్త ప్రపంచానికి లాక్కెళ్ళిందని చెప్పాలి. అయితే మరి ముఖ్యంగా చెప్పాలంటే kalki 2898 AD movie release అయిందని తెలుసుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా సినిమాని వీక్షించడం మాత్రమే కాకుండా వారి అభిప్రాయాలను వ్యక్తపరుస్తూనే ఉన్నారు సోషల్ మీడియా వేదికగా. మరి ఈ నేపథ్యంలోనే మాస్ మహారాజా రవితేజ గారు సైతం kalki 2898 AD మూవీని వీక్షించారట. వీక్షించిన అనంతరం ఆయన మీడియా ముఖంగా మాట్లాడుతూ కొన్ని సంచలనమైన వ్యాఖ్యలు చేశారట ఈ మూవీ గురించి, అలాగే ప్రభాస్ గురించి. మరి రవితేజ గారు స్పందిస్తూ kalki 2898 AD ఈ మూవీకి తగ్గట్టుగానే ప్రతి ఒక్క అంశాన్ని కూడా చాలా క్లుప్తంగా కళ్ళకు కట్టినట్లుగా నాగార్జున్ మరొక కొత్త ప్రపంచానికి తీసుకువెళ్ళాడు. సినిమా చూస్తున్నంతసేపు మమ్మల్ని మేమే మైమర్చిపోయాము, అంత అద్భుతంగా ఈ మూవీ ఉంది. ముఖ్యంగా చెప్పాలంటే రెబల్ స్టార్ ప్రభాస్ యొక్క ఎలివేషన్స్ కానీ, తన యొక్క మోస్ట్ వైలెంటెడ్ సీన్స్ కానీ ప్రతి ఒక్కటి కూడా నన్ను ఎంతగానో ఆకట్టుకున్నాయి. ప్రభాస్ జీవితంలోనే ఇలాంటి సినిమా మాత్రం ఒక చరిత్రలా మిగిలిపోతుంది అంటూ ఈ సినిమాను మించి ప్రభాస్ హిస్టరీ ఇంకెప్పుడు కూడా దాటలేడు అంటూ నా అభిప్రాయం అంటూ మాస్ మహారాజా రవితేజ గారు సంచలనమైన వ్యాఖ్యలు చేశారట.